ఏమైంది మామా అనుకోబోకండి. ఈరోజు మార్నింగ్ ఏసీ బస్ స్టేడియంలో మన వకాస్ అసోసియేషన్ వాళ్ళు ఫ్రీ క్యాంప్ పెట్టారు. అపోలో హాస్పిటల్ వాళ్ళు తీసుకొచ్చి మన బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి ఫ్రీ చేయించారు. సరే, పనిలో పని అయిపోయింది, నేను కూడా వాకింగ్ వచ్చి పోయి చూసి, సరే ఎట్టో ఉంది కాబట్టి నేను కూడా చేయించుకున్నాను.
వరల్డ్ డయాబెటీస్ డే క్యాంపెయిన్ జరుపుకుంటున్నాం. ఇది WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మరి ఇంటర్నేషనల్ డయాబెటీస్ ఫెడరేషన్ కలిసి 1991లో దీన్ని నియమించారు. నవంబర్ 14 అంటే రేపు ఫ్రెడరిక్ బ్యాంటింగ్ ఆయన ఇన్సులిన్ చార్లెస్ బెస్ట్తో కలిసి కనుక్కున్నారు. సో ఆయన్నే హానర్ చేస్తూ ఈ జనాల్లో డయాబెటీస్ గురించి అవగాహన క్యాంపెయిన్ గురించి చేసుకోవడానికే ఇది సిద్ధంచారు. మనం ప్రతి సంవత్సరం వరల్డ్ డయాబెటీస్ డే ఒక థీమ్తో సెలబ్రేట్ చేసుకుంటాం. ఇవాళ ఈ సంవత్సరము డయాబెటీస్ అండ్ వర్క్ ప్లేస్ అనేసి ఒక థీమ్తో ముందుకు వచ్చారు. ఈ డయాబెటీస్ మరియు వర్క్ ప్లేస్ ఏంటంటే, మనం చూస్తూ ఉంటాం, వర్క్ ప్లేస్లో ఉన్న వాళ్ళు, అంటే వాళ్ళు పని చేసిన ఉన్న చోటు డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ కొన్ని రకాలుగా ఇబ్బందులు ఎదురు చూస్తుంటారు. ఎలాంటి అంటే వాళ్ళు వాళ్ళ మెడిసిన్స్ తీసుకోవాలన్నా కానీ, వాళ్ళు ఇన్సులిన్ తీసుకోవాలన్నా కానీ వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. స్పెషల్లీ ఆడవాళ్ళకి వాళ్ళు ఇన్సులిన్
నువ్వు అక్రమం కట్టుంటే సక్రమం చేస్తాం.
చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అక్రమాలు ఏం లేవు.
అక్రమం పెట్టారు, సక్రమం
అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు లేదంటే తగ్గినప్పుడు, వాళ్ళకి షుగర్ లెవెల్స్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళ మూడ్లోనూ వాళ్ళ కాన్సన్ట్రేషన్లోనూ ఫ్లక్చుయేషన్స్ వస్తుంది. అలాగే కొన్ని హైట్స్ మీద పనిచేసే వాళ్ళు, హెవీ మిషనరీ అక్కడ పనిచేసే వాళ్ళు, డ్రైవర్స్, ఇలాంటి ఆక్యుపేషన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే డయాబెటీస్ వచ్చినప్పుడు వాళ్ళు షుగర్ డౌన్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అలాంటి జరిగినప్పుడు వాళ్ళు వాళ్ళకే హాని కాకుండా పక్కన వాళ్ళు కూడా హాని చేసే ప్రమాదం ఉంటుంది. అందుకోసమే డయాబెటీస్ ఒక వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు, అంటే వాళ్ళు ఒక ప్లేస్లో వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ మెడిసిన్స్ తీసుకోవడానికే మనం సహాయం చేయాలి. అది ఎలా అంటే చాలా చిన్న స్టెప్స్ వాళ్ళకి సహాయం చేయొచ్చు. ఒకటేమంటే ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి వాళ్ళ డయాబెటీస్ గురించి మెడిసిన్స్ పెట్టుకోవడానికి ఒక ఇన్సులిన్ వేసుకోవడానికి చిన్న ఫ్రిడ్జ్ ఏర్పాటు చేయటం, లేదా వాళ్ళు ఇన్సులిన్ వేసుకోవడానికి వాళ్ళకి అవసరమైన అప్పుడు బ్రేక్స్ ఇవ్వటం, లేదా వాళ్ళకి సేఫ్ స్పేస్, ఒక ప్రైవేట్ స్పేస్గా అక్కడికి వెళ్ళి మనం మన ఇన్సులిన్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి ఏర్పాటు చేస్తే చాలా మంచిది. అలా కాకుండా మనం మన హాస్పిటల్లోనో, మన ఆఫీసెస్లోనో, మన షాప్స్లోనో ఎప్పుడైతే ఏమైనా సెలబ్రేషన్స్ తీసుకుంటున్నప్పుడు అప్పుడు మంచి ఫుడ్, మంచి ఆహారం, కేక్స్ అలా కాకుండా మంచి స్నాక్స్ తీసుకుంటే దానివల్ల పేషెంట్స్కే కాదు, డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ కాదు, మిగతా వాళ్ళు కూడా చాలా సహాయంగా ఉంటుంది.
అందుకోసం ఇప్పుడు మీరు ఒక డౌట్ అడగచ్చు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు అంటే ఎవరు, మాకైతే డయాబెటీస్ లేదు, మేము ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలి, అందరూ టెస్ట్ చేసుకోవాలా అంటే అవును. 35 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు అందరూ ఒక్కసారి ఒక జీవితంలో డయాబెటీస్ గురించి టెస్ట్ చేసుకోవాలి. అది నార్మల్ ఉంటే ప్రతి 3 సంవత్సరానికి ఒకసారి డయాబెటీస్ ఉందా లేదా అనేసి పరీక్ష చేసుకోవాలి. అలా కాకుండా ఎవరైతే వెయిట్ ఎక్కువ ఉన్నారో లేదా వాళ్ళకి బీపీ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది, చెడు కొలెస్ట్రాల్ అంటే ట్రైగ్లిసరైడ్స్ 250 కన్నా ఎక్కువ ఉంది, లేదా HDL మంచి కొలెస్ట్రాల్ 25 కన్నా తక్కువ ఉంది, లేదా ఆడవాళ్ళలో PCOS problem ఉన్న మహిళలు, ఇలాంటి అందరూ తొందరగానే చెక్ చేసుకొని డయాబెటీస్ ఉందా లేదా అనేసి నిర్ధారించుకోవాలి. అలా కాకుండా కొంతమందికి వాళ్ళకి తెలిసి ఉంటుంది, మాకు డయాబెటీస్ లేదు కానీ టెస్ట్ అయింది, ప్రీ డయాబెటీస్ ఉంది అనేసి వాళ్ళు కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఈ ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు సంవత్సరానికి ఒకసారి కనీసం డయాబెటీస్ ఉందా లేదా అనేసి పరీక్ష చేసుకోవాలి. అలా కాకుండా కొంతమంది ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వస్తుంది, వాళ్ళ బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. అలాంటి వాళ్ళు ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఖచ్చితంగా ఒక్కసారి డయాబెటీస్ కాంప్లికేషన్స్ ఎక్కువైన వరకు ఎవరికి అయితే ఉందో అది తెలియదు. ఉదాహరణకి వాళ్ళకి కంటి చూపు ప్రాబ్లం రావచ్చు, కంటి నరాలు దెబ్బతినొచ్చు. ఈ కంటి నరాల ప్రాబ్లం ఉందా లేదా అనేసి మనం స్క్రీన్ చేసుకుంటే జబ్బు లాస్ట్ వరకు అయిన వరకు తెలియదు. అందుకోసం మీరు మీ డాక్టర్ దగ్గర ప్రతిసారి వెళ్ళినప్పుడు మీ బీపీ, మీ బరువు, మీ పాదాలు ఎలా ఉన్నాయి అనేసి చెక్ చేసుకోవాలి, సరేనా? అలా కాకుండా మీరు ఇంట్లో షుగర్ చెక్ చేసుకున్న ప్రతిసారి దాన్ని నోట్ చేసుకొని మీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఒకసారి చూపించండి మీలో. ఈ టెస్ట్ కాకుండా, ప్రతి విజిట్ కాకుండా మీరు కనీసం ఒక 3 నుంచి 6 నెలల వరకు HbA1c అనేసి పరీక్ష ఉంటుంది. ఇది మీ గత 3 నెలలుగా ఎలా యావరేజ్గా షుగర్ ఉంది అనేసి చూపిస్తూ ఉంటుంది. అలా కాకుండా కొన్ని టెస్ట్లు ఉంటుంది, అది సంవత్సరానికి ఒకసారి చేయించుకోవాల్సిన టెస్ట్లు ఉంటుంది. అది ఏమంటే మీ కళ్ళు రక్త నరాలు ఎలా ఉన్నాయనేసి పరీక్ష చేయించుకోవాలి. అద్దాల గురించి కాదు, అద్దాలు చాలా మందికి ఉంటుంది, డయాబెటీస్ వాళ్ళకి ఉంటుంది, నాన్ డయాబెటీస్ వాళ్ళకి ఉంటుంది. వాళ్ళ రక్త నరాలు ఎలా ఉన్నాయనేసి సంవత్సరానికి ఒకసారి మీ కంటి డాక్టర్ దగ్గరనో లేదంటే మీ ఎండోక్రైనాలజిస్ట్, డయాబెటాలజిస్ట్ దగ్గర వెళ్ళేసి మీ కంటి నరాలు పరీక్ష చేయించుకోవాలి. అలా కాకుండా మీ యూరిన్లో ప్రోటీన్ పోతా ఉందా లేదా అనేసి ఓ పరీక్ష ఉంటుంది. దాన్ని మనం spot albumin urine creatinine ratio అంటాం. అది మీ యూరిన్లో ప్రోటీన్ పోతా ఉందా లేదా అనేసి ఆ పరీక్ష చేయించుకోవాలి. అలా కాకుండా సంవత్సరానికి ఒకసారి క్రియాటినిన్, సంవత్సరానికి ఒకసారి క్రియాటినిన్ మరియు లిపిడ్ టెస్ట్ చేసుకోవాలి. ఇలా మనం డయాబెటీస్ ఉందా లేదా అనేసి ముందుగానే టెస్ట్ చేసుకొని, ముందుగానే మనం కాంప్లికేషన్స్ ఉందా లేదా అని ఇవాల్యుయేట్ చేసుకుంటేనే డయాబెటీస్ని, దాని ప్రమాదాన్ని, దాన్ని వచ్చే కాంప్లికేషన్స్ని ఆపగలుగుతాం. అలా అవగాహన మీలో రావాలి. మీరు మీ బంధువులకి, మీరు పక్కన వాళ్ళకి అవగాహన ఇస్తేనే మనం డయాబెటీస్ని, డయాబెటీస్ ఉన్న కాంప్లికేషన్స్ని తగ్గించుకోగలుగుతాం. దీంతో నేను ముగిస్తున్నాను. Thank you very much.